రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతునైతే వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే లైక్ చేయండి. సో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనకు ఈ ప్రధానంగా అయితే నా మిరప పంటలో మనకు ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ కోసము, అలాగే మనకు ఈ మిర ఈ మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్యకి, అలాగే నల్ల తామర పురుగు సమస్యకి, దోమ సమస్యకి, సో నన్ను మీకైతే ఏ కాంబినేషన్ చెప్తానో నేను కూడా ఆ కాంబినేషన్స్ వాడుతున్నానా లేదా అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రధానంగా అయితే నేను రెండు స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. సో ఆ రెండు స్ప్రేయింగ్లు అనేది నేను ఏం చేశాను, నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య, దోమ సమస్య కంట్రోల్ అయ్యే విధంగా పనిచేసి రెండు స్ప్రేయింగ్లు ఏం చేశాను అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మీకు పూర్తి సమాచారం అయితే వివరిస్తాను. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మీరు స్కిప్ చేసి చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. సో తప్పకుండా అయితే పూర్తి వీడియో చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా మన వీడియోస్ అయితే చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇలాంటి మిరప పంటకి లేదా ఇతర ఇతర సంబంధించి వీడియోస్ అయితే నేను ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ప్రతి ఒక్క మిరప తోటలో అయితే మనకు ప్రతి ఒక్క రైతు మిరప తోటలో ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే. సో మా పొలంలో కూడా మనకి ఎర్రనల్లి ఉధృత ఎక్కువగా ఉంది. సో అందుకోసం అయితే నేను ఈ ఎర్రనల్లి నివారణకు అయితే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెజిస్టార్ని అయితే వాడడం జరిగింది. సో మనకి మెజిస్టార్లో టెక్నికల్ ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో ఫెనాజెక్విన్ అనేది మనకు పది శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుందన్న. సో మనకి ఇది వచ్చి మనకు ఈ మిరప పంటలో ఈ ఎర్ర నల్లి సమస్య కానీ, పసుపు నల్లి సమస్య కానీ, లేకపోతే మనకు వివిధ రకాల ఎన్ని రకాల నల్లి జాతులు ఉంటే అన్ని రకాల నల్లి జాతులను వందకు వంద శాతం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ఇది వచ్చి నల్లి జాతులతో నల్లినే కాకుండా నల్లి యొక్క పిల్ల దశను కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు నల్లి యొక్క గుడ్డు దశను కూడా సంహరించే అవకాశం ఉంటుంది. సో మొత్తం మొత్తానికి నల్లి అనేది పూర్తిగా కంట్రోల్ అవ్వాలంటే ఈ మెగిస్టార్ని అయితే వాడుకోండి. ఈ గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు నల్లి అయితే వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతుంది. సో ఈ మెగిస్టార్ని అయితే వాడడం జరిగింది. ఇందులో ఫెనాజెక్విన్ అనేది ఉంటుంది. సో ఈ కొసలు మాడకుండా అలాగే మనకు చి మంచిగా నల్లి కంట్రోల్ అవడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక మూడు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు మార్కెట్లో ఒక ఐదు వందల ఎంఎల్ ధర తెలుసుకున్నట్లయితే ఒక పన్నెండు వందల నుంచి ప పదకొండు వందల నుంచి పన్నెండు వందల రూపాయలకు మార్కెట్లో ఒక ఐదు వందల ఎంఎల్ అయితే మనకు దొరుకుతుంది. సో మంచిగా రిజల్ట్ రావాలనుకుంటే ఈ మెగిస్టార్ని అయితే వాడుకోవచ్చు. సో ఈ మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే నేను మెగిస్టార్ కాంబినేషన్లో ఈ నాగార్జున కంపెనీ కింద స్పీడ్ అయితే వాడడం జరిగింది. సో మనకి స్పీడ్లో వచ్చి మనకు ఈ ఫిప్రోనిల్ అనేది నలభై శాతం, అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే ఉండడం జరిగింది. సో ఇది మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ టెక్నికల్ అనేది ఇది. సో మనకు గరుడా కంపెనీ అనేది నాకు అవైలబుల్గా లేకపోవడం వల్ల ఈ నాగార్జున కంపెనీ అయితే ఎంచుకోవడం జరిగింది. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది. సో మనకి ఫిప్రోనిల్ అనేది ఉంది కాబట్టి మనకు నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ దోమ కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ అనేది వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ స్పీడ్ అనే దాన్ని మీకు నా గరుడా కంపెనీ పోలీస్ కానీ స్పీడ్ కానీ మీకు అవైలబుల్గా ఉంటే ఒక ఎకరానికి వచ్చి వంద గ్రాములు అయితే తీసుకోండి. సో ఈ మెగిస్టార్ వచ్చి మీరు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు డోస్ అయితే వాడుకుని మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. blacktrips కంట్రోల్ అవుతాయి, నా దోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. సో ఎర్రనల్లి గుడ్డు దశ నుంచి కంట్రోల్ ఉంచే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చి మనకు దాదాపుగా ఈ స్ప్రేయింగ్ వచ్చి ఎంత కాస్ట్లో అవుతుందంటే మనకు ఈ స్పీడ్ అనేది మనకు గరుడ పోలీస్ అనేది మనకు ఒక ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలకు మార్కెట్లో అయితే దొరుకుతుంది వంద గ్రాముల ధర వచ్చి. ఈ మెగిస్టార్ వచ్చి మనకు ఒక ఐదు వందల ఎంఎల్ వచ్చి మనకు దాదాపుగా ఒక పన్నెండు వందలు పదకొండు వందలకు లభించే అవకాశం ఉంటుంది. సో మూడు వందల ఎంఎల్ మనం వాడుకుంటే దాన్ని మనం ఇంటూ చేసుకుంటే ఎంత వస్తుందో ఒక దాదాపుగా ఒక దాదాపుగా ఒక పద్నాలుగు వందల నుంచి పదమూడు వందలు అయ్యే అవకాశం ఉంటుంది ఈ స్ప్రేయింగ్లో అయితే. మంచి రిజల్ట్ అయితే ఈ స్ప్రేయింగ్స్ వల్ల ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో అయితే నేను రెండో స్టెప్ గ్రోతింగ్ అయితే ఈ కృషి రయన రసాయన వాళ్ళది ఈ పోషక్ సూపర్ అయితే వాడడం జరిగింది. సో మనకి పోషక్ సూపర్ వల్ల మనకు జిబ్రలిక్ యాసిడ్ అనేది ఇందులో మనకు zero point zero four three percent అయితే ఉంటుంది, ఇందులో ఫోర్ ఫైవ్ పర్సెంట్ అయితే ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. సో ఇది వచ్చి మనకు జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు ఈ ఓసీ కన్నా ఎక్కువ పర్సెంటేజ్లో అయితే దీనిలో ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల కూడా మనకు జిబ్రలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంది, గ్రోత్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే వచ్చిన చిగుర్లు అనేది మనకు మాడకుండా మంచిగా చిగురు నీట్గా వచ్చే విధంగా అయితే ఈ మూడు కాంబినేషన్స్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఈ పోషక్ సూపర్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు గ్రోత్ అయితే దీనివల్ల ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తోట అయితే ఖచ్చితంగా ఎరుపు రంగులో అయితే గ్రోత్ వస్తుంది, ఎక్కువగా కాకుండా కొంచెం ఎరుపులో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ హోసీ అనేది అవైలబుల్గా ఉంటే హోసీ అనేది వాడుకోండి, లేకపోతే ఈ పోషక్ సూపర్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మొదటి కాంబినేషన్ వచ్చి మనకు ఈ నాగార్జున కంపెనీకి చెందిన స్పీడు, అలాగే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్ అయితే వాడడం జరిగింది. సో దీంతో పాటు మనకు పోషక్ సూపర్ని అయితే వాడాను రెండో స్టెప్ గ్రోతింగ్ వచ్చే విధంగా. అలాగే మనకు ఈ మంచిగా గ్రోత్ అనేది వచ్చి పూత ఖాతా వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీనివల్ల మీకు ఎవరైనా అవైలబుల్గా ఉన్న వాళ్ళు దీన్నైనా కూడా వాడుకోవచ్చు రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే. సో ఇందులో జిబ్రలిక్ యాసిడ్ అనేది ఎక్కువ పర్సంటేజ్లో ఉంటుంది. సో మనకు ప్రోజిబ్ కన్నా తక్కువ పర్సంటేజ్లో ఉంటుంది, ఓసీ కన్నా ఎక్కువ పర్సంటేజ్లో అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇది కాకపోతే మనకు రెండు స్టే రెండు కాంబినేషన్ అనేది ఏం వాడామని తెలుసుకున్నట్లయితే మనకు ఈ బోయర్ బేయర్ కంపెనీ సారీ అండి, బయర్ కంపెనీకి చెందిన మూవెంటో ఓడి అండి. సో మనకి ఇందులో స్పీరో టెట్రామేట్ అనేది మనకు పదహైదు పాయింట్ మూడు ఒక శాతం ఓడి రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని వాడడం వల్ల అయితే మనకు ఈ మిరప పంటలో వచ్చి మనకు నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, దీంతో పాటు మనకు తెల్లదోమ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది మూవెంటో వల్ల అయితే. సో ఒకే దా టెక్నికల్తో మూడు రకాల క్రిమి సంహారక సంహరించే అవకాశం ఉంటుంది. సో ఇది స్పీరోటెట్రామేట్ అనేది. సో ఇది వచ్చి మనకు బెస్ట్ టెక్నికల్గా అయితే చెప్పుకోవచ్చు. సో మూవెంటో ఓడి అనేది మనకు ఒక సిస్టమిక్ టూ వే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్గా అయితే పనిచేస్తుంది. సో మనకు దోమకు కంట్రోల్ చేస్తుంది, నల్లి కంట్రోల్ చేస్తుంది, అలాగే తామర పురుగు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది దీనివల్ల అయితే. సో దీన్ని అయితే కూడా మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో మనకు రెండు వందల యాభై ఎంఎల్ ధర వచ్చి మనకు మార్కెట్లో అయితే ఒక పన్నెండు వందల నుంచి పన్నెండు వందలకు మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా మూవెంటో ఓడి వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాక దీని కాంబినేషన్లో అయితే నేను ఈ సుమిటోమో కంపెనీ కింద పోర్షన్ అయితే వాడడం జరిగింది. సో మనకి పోర్షన్లో వచ్చి మనకు ఎటాక్సోజోల్ అబాసిన్ అనేది మనకు అబామెక్టిన్ అనేది మనకి ఇందులో ఉండడం జరుగుతుంది. ఎటాక్సోజోల్ ఆరు శాతం, అలాగే అబామెక్టిన్ అనేది మనకు ఒకటి పాయింట్ రెండు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి మిరప పంటలో మనకు ఎన్ని రకాల నల్లి జాతులు ఉంటే అన్ని రకాల జాతులని కన్ వందకు వంద శాతం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ వాడడం వల్ల అయితే మనకు నల్ల తామర పురుగు, దోమ సమస్య, ఎర్రనల్లి సమస్య వందకు వంద శాతం అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది వచ్చి పోర్షన్ అనేది మీరు ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే నల్లి కంట్రోల్ అవుతుంది. ఎర్ర వచ్చిన చిగుర్లు అనేది మాడుతూ ఉన్న చిగుర్లు దీన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే కొంచెం నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఇది రిజల్ట్ అయితే బాగుంది, నేను స్ప్రే చేశాను. సో ఖచ్చితంగా అయితే ఎవరైనా అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే వాడుకోండి, వందకు వంద శాతం రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకి మూవెంటో ఓడి పోర్షన్ అనేది మీకు మూవెంటో ఓడిని అయితే రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, పోర్షన్ అయితే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది దాదాపుగా వచ్చి మనకు మూవెంటో ఓడి అనేది ఒక పన్నెండు వందలకు లభిస్తే మనకు ఈ పోర్షన్ అనేది కూడా మనకు ఒక వెయ్యి రూపాయలకు పడే అవకాశం ఉంటుంది. సో మనకు దా ఈ రెండింటి వల్ల అయితే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. సో మనకి పోర్షన్ అనేది అంతకన్నా తక్కువలోనే పడే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ఇంకెవరైనా అవైలబుల్గా ఉన్న వాళ్ళు ఈ స్ప్రేయింగ్లో కాంబినేషన్ అయితే ఖచ్చితంగా వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మస్ట్ ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చి గర ఇది నాగార్జున వాళ్ళది స్పీడు, మెగిస్టారు, పోషక్ సూపరు. రెండో కాంబినేషన్ వచ్చి మనకు కాంబినేషన్ వచ్చి ఈ బయర్ వాళ్ళది మూవెంటో ఓడి అలాగే పోర్షన్ అయితే స్ప్రేయింగ్ చేశాను. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేను వాడి చూశాను కాబట్టి మీకు ఈ కాంబినేషన్స్ అయితే చెప్తున్నాను. సో ఇంకా మీకు వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే అడగండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది నేను అందజేస్తూనే ఉంటాను. తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.